తిరుమల అంటే కొండ మీద ఎటువంటి రాజకీయ వ్యాఖ్యలు చేయడానికి లేకుండా టీటీడీ బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది గత ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు. ఎందుకంటే దేవుడి దగ్గర కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు కాబట్టి. అది తెలుగుదేశం వారు మాట్లాడినా సరే వారిపై చర్యలు ఉంటాయి. అది వైసీపీ వాళ్ళైనా జనసేన అయినా అలాగే తెలంగాణకు చెందినటువంటి వారు ఎవరైనా సరే రాజకీయాలు మాట్లాడితే మాత్రం టీటీడీ బోర్డు వాళ్ళపై చర్యలు అయితే తీసుకుంటుంది. అది ఎవరైనా కావచ్చు, చంద్రబాబు అయినా, నరేంద్ర మోదీ అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా. ఈరోజు శ్రీవారిని దర్శించుకొని బయటకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మేనమామ మాజీ ఎమ్మెల్యే రవీంద్రారెడ్డి అయితే ఇష్టం వచ్చినట్లుగా రాజకీయాల గురించి మాట్లాడారు. ఎక్కడ? తిరుమలలోనే కొండపైనే ఇష్టం వచ్చినట్లుగా టీడీపీని, జనసేనని, కూటమిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. దీన్ని ఇప్పుడు బోర్డు అయితే పరిశీలిస్తుంది. ఆయనపై చర్యలు తీసుకోవడానికి అయితే అన్ని ప్రణాళికలు రచిస్తున్నారు. కానీ ఇంత దారుణం ఎందుకు? అది ఎవరైనా కావచ్చు, మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మీరు మాట్లాడొచ్చు, కిందకి వచ్చి మాట్లాడాలి. కొండ కింద ఎవరైనా సరే రాజకీయాలు ఒకసారి వద్దు అని నిజంగా అది మంచి నిర్ణయమే. ఎందుకంటే కొండ మీద ప్రతి ఒక్కరు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ వెళ్తున్నారు. అక్కడేమో రెండు విమర్శలు చేసి వస్తున్నారు. అది ఒక ప్యాషన్ అయిపోయింది అందరికీ. ఆ ప్యాషన్ని తీసేయడం మంచిదే ఒక విధంగా, కానీ దాన్ని పాటించాలి. పాటించాలంటే కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలి టీటీడీ. లేదంటే మాత్రం ప్రతి ఒక్కరూ వస్తారు, పెద్దగా ఏం శిక్షలు ఏమి ఉండవు కాబట్టి వచ్చి ఇలాంటి రాజకీయాల వ్యాఖ్యలు మాట్లాడేసి వెళ్ళిపోతుంటారు.